హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాటి వీడియోలో 2024 సంవత్సరంలో చంద్రగ్రహణం ఎప్పుడు వచ్చింది, మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే పట్టు విడుపు సమయాలు, ఇలాంటి మీకు ఉన్నటువంటి సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది. ఈ వీడియోలోని విషయాలు నేను పంచాంగాలను అనుసరించి మీకైతే తెలియజేస్తున్నానండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కమెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మార్చి 25న హోళికా పూర్ణిమ, అలాగే అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం అండి. ముఖ్యంగా మార్చి 25న వచ్చేటువంటి హోళికా పూర్ణిమ, దీని యొక్క విశిష్టత ఏంటి, అదే విధంగా చంద్రగ్రహణం రావడంతో ఆ కీలక పరిణామాలు ఏంటో కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపై నున్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం, ఇంగ్లీష్లో లూనార్ ఎక్లిప్స్ అంటారు. దీన్ని ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. చంద్రగ్రహణం చాలాసేపు, కొన్ని గంటలు మొత్తం అర్ధగోళంగా కనిపిస్తుంది. కొత్త ఏడాదిలో పెనుంబ్రా చంద్రగ్రహణం మార్చి 25న వస్తుంది. ఈ సమయంలో శుభకార్యాలు తలపెట్టరు. గర్భిణీలు కూడా పలు జాగ్రత్తలు తీసుకుంటారు. చంద్రుడికి సూర్యుడికి మధ్య భూమి ప్రయాణిస్తే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలకి హిందువులు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు తలపెట్టరు. ఈ సంఘటన జ్యోతిష్య శాస్త్రపరంగా ఎంతో ముఖ్యమైనది. ఇందుకు సంబంధించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఆ సమయంలో సూతకం చెల్లుబాటు అవుతుందా అనేది తెలుసుకుందాం. ప్రపంచంలో ఎక్కడ చంద్రగ్రహణం కనిపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందామండి. ఖగోళ శాస్త్ర లెక్కల ప్రకారం చంద్రగ్రహణం కనిపించే ప్రదేశంలో సూతకం ప్రభావం ఉంటుంది. సైంటిఫిక్ సమాచారం ప్రకారం హోలీ రోజున చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇది ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ ఆఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పెసిఫిక్ మహాసముద్రం, అనేక ఇతర ప్రదేశాల్లో కనిపిస్తుంది. ఈ గ్రహణం మనకి 25న ఉదయం 10 గంటల 41 నిమిషాలకు ప్రారంభమవుతుందండి. మధ్య సమయం చూసుకుంటే 12 గంటల 42 నిమిషాలకి మధ్య సమయం ఉంటుంది. విడుపు సమయం చూసుకుంటే 3 గంటల 1 నిమిషానికి విడుపు సమయం. ఈ చంద్రగ్రహణం పుణ్యకాలం వచ్చేసి పూర్తిగా 4 గంటల 39 నిమిషాలు అయితే ఉంటుందండి. ఈ గ్రహణం ఇండియాలో అస్సలు కనిపించదు. సో మన భారతదేశంలో అయితే ఈ నియమాలను పాటించాల్సిన అవసరం అయితే లేదండి.
గ్రహణం సమయంలో చంద్రుడు అయితే మనము కన్యా రాశిలో అయితే ఉంటాడండి. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో ఇంట్లోనే ఉంటే మంచిదండి. ఈ సమయంలో బయటికి రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. కొన్ని చోట్ల గ్రహణ సమయంలో గర్భవతులు ఏమీ తాగకూడదు కూడా అంటారు. కానీ చాలాసేపు నీరు, ఆహారం లేకుండా ఉండడం మంచిది కాదు. గ్రహణం సమ్మర్లో వస్తే అంతసేపు ఏమీ తాగకుండా ఉంటే డీహైడ్రేషన్ అయ్యే ప్రమాదం ఉంది. 2-3 గంటలు ఏమీ తినకపోతే పర్వాలేదు. కానీ మీకు తలనొప్పి, నీరసం ఎక్కువగా ఉంటే వైద్యులను సంప్రదించడం మంచిదండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.